చెప్పండి, హాయ్ చెప్పండి.
ఏంటో భయ్యా, హీరో నేనే. దాదా.
వీళ్ళందరూ ఏమో వీడియో ఇంత కష్టపడుతుండు, హీరోగా అంత పని చేపిస్తుడు. ఈ డైరెక్టర్ గాడు ఏమో ఏమేమో చేస్తుండు. వాడేమో వాడు దివాని, ఈమె మొత్తం సూపర్వైజర్, పైసలు క్యాషియర్, క్రేజీ గుడ్డి హీరోయిన్. కళాశాల పెట్టుకొని మంచం వేసుకొని ఏదో ఈ ఊరు తెలియదు, పేరు తెలియదు, కానీ ఏడ ఊపితే ఆడ కూర్చో ఉంటుంది, తింటుంది, కథం. టేక్ అంటే ఆ రెడీ అంటది. చెప్పండి సార్. ఈయన సెకండ్ హీరో,
హాయ్.
ఈయన థర్డ్ హీరో, ఈయన మెయిన్ హీరో, ఈయన అందరికంటే ఫస్ట్ హీరో హీరోయిన్కి, ఆరో తరగతి హీరో. అందుకనే గింబల్ రెడీ చేస్తాడు. ఈమెనేమో నా హీరోయిన్, ఈమె నా హీరోయిన్. రేపు ఇప్పుడు ఈ హీరోయిన్తో మస్తు పని.
మొన్న తెచ్చిరా అదేలే, అదేదన్నా
మ్యాచ్ బాక్స్ ఉంటుంది లోపల లోపల.
గాలి రాకుండా కొట్టు.
ఇచ్చాడా ముందు?
ఈ డ్రెస్ మీద ఏమైనా ఉంటే చేసేసి.
ఈ డ్రెస్ ఏమైనా ఉన్నాయా?
అన్న, ఏదైనా ఏమంటారు, ఏదో ఉందా నచ్చింటో నీ దగ్గర ఏమో ఉంది కదా లెన్స్.
అది మనం ఆ రోజు పోటీ పోయినాం కదా, కొన్నాం.
Incoming call from venue identified.
అరే ఐ డ్రాప్స్ ఎవరా అఖిల?
గ్రిజిలీనా? గ్రిజిలీనా?
లైటింగ్స్ ఉండాలి లోపల పెడతా అందుకని.
ఊగుతుంది
ఇది బాగుందన్న వైట్ది.
అది బాగాలేదా?
అన్న, అంత లాంగ్ ఏం పోకు, సినిమాటెక్ లెవెలే కావాలి మనకి.
డిలీట్ చేయకబ్బా, నేను చూసుకోనికి తీసిన అంతే. నేను
ఫుల్ వీడియో నాది ఎప్పుడు అని గుర్తు రీల్ ఉండదు.
ఇట్లాంటివి షార్ట్లు ఉండాలి. మేకింగ్ వీడియో ఎందుకన్నా మేకింగ్ వీడియో షార్ట్లు ఉంటే ఇప్పుడు నేను ఏదో మేకప్ చేసినట్టు హాయ్ అని
కన్నా కొంచెం ఇట్లా
సార్ అరే దాన్ని కూడా షార్ట్
చెప్తాడు. ఏదో ఒకటి.
రెండు ఫోన్లు తీసుకో శివ, నీ ఫోన్ నీ దాంట్లో షార్ట్ తీ.
లెక్క వేసుకోవచ్చు రా.
వాడు సబ్బెట్
రెండు వేసుకో
నా ఫోన్
మొంగ కడుక్కో, ఫేషియల్ ఏదైనా పెట్టుకొని సబ్బు కడుక్కున్నారా?
షార్ట్ వేసుకోవచ్చు, ఎందుకు టెన్షన్. మట్టి పోయిరా సెట్ అవుతాడు.
అరే బొగ్గు ఉంటుంది చూడు ప్రశాంత్ నీళ్ళది,
మట్టి వద్దులే.
ఎందుకురా నాయన నన్ను ఇట్లా చేస్తున్నారు మీరు?
మరి
సాగర్ బొగ్గు తీసుకో.
ఏమవుతుంది? నేను హీరోగా అవ్వాలనుకున్నా, విలన్గా కాదు.
అదే అది గ్రీన్ కలర్ ఉంది చూడు, అది తీసుకురా.
కాదు నా పేరు
ఇట్లా అంటించుకొని చేయికి గోడకా పాకురు ఇంతగానో పోస్తున్నావు జర్రా.
అరే అరే నేను నీట్గా చేస్తానా?
రే
నువ్వు ఎట్లా పోసుకుంటావా?
నేను ఇంత తిన్నా
నేను
గైస్ మోహన్కి అయితే మేకప్ చేయరట, బొగ్గులు పూస్తున్నారు.
మన సబ్బెట్ మొంగ కడుక్కున్నాను.
బ్లూ కలర్ తప్ప, అది తప్ప, అది తప్ప, అది
నువ్వు అట్ట పెట్టు. ఏంటి
తప్పే అది.
హార్ట్,
దేవుడు చేసిన ఆట.
ఎవ్వరు
అది దేవుడు చేసిన హార్ట్, అది తప్ప.
సరే వీళ్ళు వద్దు.
చేసినాడు, డాడీ చేసినాడు అది.
సరే
ఏ ready ready ready.
Okay Right right.
Shiva right.
అయ్యి డ్రాప్స్ డ్రాప్స్.
నూనెనా? ఏం కాదన్నా అది.
నేను ఎత్తలేదా?
ఏం నీ నూనె పెట్టుకున్నా, నూనె పడదు నాకు.
ఓ నాయన మీరు ఏ లాగగిరి కానీ
అప్పో చింటూ చింటూ జరి చింటూ.
నువ్వు పెట్టుకున్నావా? నువ్వు పెట్టుకుంటావు నూనె. తినా గోడ.
అఖిల్ నువ్వు అటు లైట్ పట్టు.
అన్న. డ్రాప్స్ డ్రాప్స్
నేను పట్టుకున్నా అయితే నేను వేస్తాను.
అన్న డ్రాప్స్ ఇక్కడ తేనా కొంచెం. అరే నేను వేస్తే తేనా నువ్వు ఎందుకు నేను మైవునా?
ఎవరో ఎవరు వేసినా ఒకటే ఒకరికి వేసాను.
అన్న ఒక నిమిషం లైటింగ్ మదన్ అక్కడ పోనా? అమూలకు మదన అమూలకు రెండు ఒకటి రెండు ఒక్కడ పడితే ఎట్లా పడతానా?
అవునా చూడరా
ఒకటి షాడో పడితే ఒకటి షాడో కవర్ అవుతుంది.
చలో లో ఓకేనా కెమెరామ్యాన్?
డ్రాప్స్ అయ్యి.
ఓకేనా? ఇప్పుడే డ్రాప్స్, ఇప్పుడైనా డ్రాప్స్ చేసేది?
డ్రాప్స్ ఎవరు ఎవరు వేసేది.
ఓకే
కొంచెం మంటతోనే నీళ్ళు వస్తాయి.
మంటతో నీళ్ళు వస్తాయి కదా అబ్బా.
కళ్ళు తెరువు,
కన్ను కూడా అక్కడ తిప్పే, కన్ను కూడా వేయాలి అటు.
అరే ఆగజేకర్ అయ్యా.
తెరవనా? తెరవన్నా ఏం కాదు. అరే
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
ఏం మంట లేవదన్న అది.
అరే నాయన నువ్వు కన్ను ఇట్లా తెరువురా నాయన మా అయ్యగాని. అరే
కళ్ళ గుచ్చకరా.
ఇద్దరు ఇద్దరు తొందర
కన్ను తెరువు.
ఏం కాదన్నా.
భయం అవుతుంది.
అది బిడ్డ బ్యాంక్స్
గుడ్.
రైట్ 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 right.
Set.
కానీ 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 అన్న
చలో
వచ్చి వచ్చి వచ్చి
టేక్ పోవద్దు.
ఆగాగు కెమెరామ్యాన్
వచ్చి వచ్చి రెడీ రెడీ.
రెడీయా?
రోలింగ్.
లైటింగ్
ఒక్క నిమిషం లైటింగ్ చూసుకో. లైటింగ్ ఓకేనా?
లైటింగ్ ఓకేనా?
ఇట్లా పైన పెట్టనా? పైన పెట్టరా, ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా
ఓనా చూడు లైటింగ్ ఓకేనా?
మళ్ళీ పగలకుండా చూసుకోరా.
అండ్ ఫేస్ పైన పడుతుంది, నువ్వు దూరం పెట్టు.
చూడరా. ఇగో ఓకేనా?
క్రాస్ పట్టుకోరా అన్న, క్రాస్ పట్టుకోరా.
ఇక్కడ పెట్టిన నేను క్రాస్ పట్టుకున్నాను నేను.
అక్కడ మూసుకుంటుంది.
అది మూసుకో, ఎక్కువ పడుతుంది గుద్దదాం అయితే పడుతుంది బాగా.
జర్రా ఉమ్మి. అరే వైట్ జరిపట్టు.
కానీ అన్న.
చూడు చూడు వద్దాలా
ఓకేనా బాయ్?
రెడీయా?
లైటింగ్ చూసుకో.
చింటూ నువ్వు వెనకాల పోవాలి, ఇంకా ఇంకా వెనకాల పోవాలి. బస్ ఓకే జరుగురా నువ్వు.
రెడీ?
వద్దురా, నీకు అందరు
ఏ వద్దులే.
ఆగనా, కెమెరా యాక్షన్ అంటుంది.
యాక్షన్ జరాకి కట్ ఇట్రా
ఇగో ముందు నుంచి ఎక్స్ప్రెషన్ తీసుకోవాలి.
తీసుకుంటా కానీ లాస్ట్
ఏది నా మేకప్ చూసుకుందాం ఒకసారి ఇది.
అన్న ఇక్కడ అక్కడ అల్ల అద్దంలో చూసుకున్నాను.
మొత్తం పోసేయాలా వాటర్ పోయాలా?
అదే కాదు, ఇందులో
అదే ఇలా పోసే. అచ్చా అర్థమైంది.
పెగ్గు అది మొత్తం ఇల్లు వచ్చి వాటర్ పోసేసేది.
అరే మర్చిపోతలా చేసి
ఇందాక పోరోడు ఉండే కానీ చిన్న పోరోడు ఎడుకోండి.
మర్చిపోతలా చేసి ఇదేనా? ఇది నాకు లామరా.
ఏమో ఎక్కడ పోయినా వాడు
బాగానే ఉంది. అల్ల ఏం కాదన్న, ఆయిల్ చూసిన, ఆయిల్ చూసినా అయిపోయింది, ఏం కాలే.
మూతుందా లేదా మూత?
ఆగు ఆడరా మమ్మల్ని ఆడరా, మేము లంగిలం కాదా?
సరే ఇదా చింటూ
ఓ వాడు చేసాడు.
వైన్స్ ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది?
వాడు చేసేది
ఇది చేంజ్ చేయపో, చేంజ్ చేయి,
చలో రైట్ యాక్షన్.
ఆయిల్
కాస్ట్యూమ్ చేంజ్ చేయపో.
అరే నువ్వు కూర్చొని పోసుకున్నా
వైన్స్లో సీన్ అప్పుడు మళ్ళీ ఇది వస్తుంది, వేరేది వస్తుంది, వేరేది వస్తుంది.
వేరే వస్తుంది కానీ కాదు.
ఏది వేసుకుందాం మరి?
వేరే ఏదో ఒకటి వేసుకోపో,
చెప్పేది వింటావా?
వేరేది నాకు కాలేదన్న.
చెప్పేంటావా?
నీవే వేసుకోపో.
బ్లూ వేసుకుని పొద్దున వేసుకుని వేసుకో, బ్లూ వేసుకుని వేసుకోనా?
ఇది దీంతో వాడలో వాడే పోసుకుంటాడు పెగ్గు. అంతా మనం యాంగిల్ సెట్ చేస్తున్నాం. అరే
వాళ్ళతో మైక్ మొత్తం.
ఇక్కడ మిడిల్ కూర్చుంటాడు.
ఓకేనా?
మనం ఇక్కడ పెట్టుకుందాం, లో యాంగిల్ పెట్టుకుందాం మొత్తం.
ఇటు నుంచి ఒకటి తీసేసుకో, ఇల్లు కనిపిస్తున్నట్టు.
నేను ఏమన్నా తెలుసా, స్టార్టింగ్ ఒకటి ఇక్కడ కూర్చొని అన్నం తింటుంది కదా, ఇక్కడ కూర్చుంది కదా సీన్, ఇట్లా ఒక పై కవర్ తీసుకుంటా. ఇంకొకటి ఏం తెలుసా, జస్ట్ కింద పెట్టుకుని క్లోజ్ అప్ తీసుకుంటా వైడ్ యాంగిల్.
అఖిల్ భాయ్, అఖిల్ అన్న ఓకేనా?
అదే వైన్స్లో కూడా వస్తుంది చూడు, అది కూడా గుర్తుపెట్టుకో.
నాకేం చెప్పిండు తెలుసా?
చిన్న బాబుండే ఇందాక
రైట్, ఏం కాదు ఉంది కదా ఇది ఇందులో.
పోసుకున్నట్టు క్లిప్ వస్తుంది అంతే.
లాస్ట్కి అయిపోయినాక ఓపిద్దాం అది. ఆ తాగుడు మొత్తం అయిపోయినాక ఓపిద్దాం. లాస్ట్ ఓపించి స్టార్టింగ్
వదిన తీసుకొచ్చినారా అన్న? వదిన తీసుకొచ్చినారా? చిన్న చిన్న
పాయిజన్ వాడని రెడీ,
ఇది ఇది
అచ్చిపో బ్రో, ఆల్రెడీ
సావదింగ రెడీగా ఉంటారుగా మీరు.
ఇల్లు చెప్పింది
చూపించిన చూపించిన.
ఇది తాగు చచ్చిపోయి కానీ ఉత్తమంది కానీ ఇస్తాను చెప్పినా మళ్ళీ నాకు
మళ్ళీ ఇస్తాను చెప్పినా ఉందిగా, ఉంది అలా ఉందో చూడు ఫస్ట్.
చెప్పలే. ఉంది
ఉంది ఉంది.
అన్న ఇది కావాలా మళ్ళీ?
అఖిల స్విచ్ బోర్డ్ వైర్ తీసేసి ఫస్ట్.
తాగుబోతాను రే కాలికో మారే రే
అంకుల్ ఎక్కడ ఇందాక
అలా డ్రాప్స్ కావాలా అన్న ఇప్పుడు ఏనిక మళ్ళా?
ఏ చిన్న చిన్న
ఏం తెచ్చినావు నేను?
పుష్ప పుష్ప రాజ్ ఎవ తగ్గేదిలే. మదన నేసేది ఇప్పుడు, మదన నేసేదే. Ready ready.
వండి అంటారు మళ్ళీ పని చేయకు.
ఓ అఖిలో నన్ను మోసం చేసినావు అఖిలో, అఖిలో ఏడిపోయినావు అఖిలా.
అఖిలేది
పడుకుంది ఆటోలో పడుకుంది.
పడుకోలే, పడుకోలే, వదిలేసే. ఏ ఎందుకు లేరా, వదిలేసే, వదిలేసే.
యాక్టింగ్ చూడకుండా ఏం చేస్తానా?
పోలే.
నేర్చుకోదా ఇంకా?
నీకెందుకు బాధ అవుతుంది? ఆ పిల్ల పక్కకు లేకపోతే
నేనే పండుకోని చెప్పిన కానీ కళ్ళు మండేస్తాను.
అలా అయితేనా? అలా అయితేనా?
అవసరం లేదు, వద్దు.
మళ్ళీ లేపలేదు.
నువ్వు కెర్రా ఫస్ట్.
అది మూతేది.
అన్న.
ఓపెన్ చేస్తాను తాగుతావు. అరే వాటర్ వాటర్ కొట్టి.
అవునవును, కొట్టాలి. ఒక విషయం, మీకు ఫస్ట్ ఫ్రేమ్ అయిన తర్వాత.
అవి కుర్త నీళ్ళు ఉన్నాయి ఎద్దునా?
మరి నువ్వు తాగినారు నాకు.
కాదు కాదంటే నేను నువ్వు అడ్డం జరుగు.
అన్న, వదిన బాటిల్ ఇచ్చిన కాలు బాటిల్ నీకు ఇంతసేపు.
లోపలికి బయటికి చాలా ఫరక్ ఉంది కదా.
ఏమైందన్న అది?
అది సెట్ చేసుకోవాలి లేచి ఒకసారి. అరే అంతలోపు ఈడ వాడు కూర్చో, మదన కూర్చోబెట్టాడు.
ఏం కాలేదు, బ్రైట్నెస్ సెట్ చేసుకో.
అంత ఓవర్ యాక్టింగ్ చేసింది అన్న. మొన్న ఫస్ట్ షూట్ రోజు మీ పెద్దన్న
వస్తుంది కదా.
నువ్వు కూర్చోపోయినా.
షార్ట్లో తీసుకో, మనకి ఎక్స్ప్రెషన్స్ కావాలి, మొత్తం షార్ట్.
రైట్ కూర్చోను. ఓకే రా, కెమెరా సెట్ చేసుకో.
Lights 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 lights.
Lights.
అరే ఆ గింబల్ బాక్స్ పెట్టరా, గింబల్ బాక్స్ పెట్టరా.
లైట్స్.
గింబల్ బాక్స్ పెద్దది పెద్దది.
ఎఫెక్ట్ వేరు బ్రో, తెలియట్లేదు.
మరి తీసిరా చూడు అలాగే.
లైటింగ్ తీసి పడేసిన కదా.
సెట్ కాదన్న.
అది తీసుకో.
బ్రో, నీకు అర్థం కావట్లేదు బ్రో. ఏ అయినా సరే చేసిన లైట్ ఉండాలి తెలుసా? నీకు క్లారిటీ ఎట్లా వస్తుంది?
అన్న వైర్ వైర్ వైరింగ్.
మొదలు పెట్టుకోండి అన్న, చెప్పాను వాళ్ళకి.
Wiring wiring wiring.
నాకేం తెలుస్తుంది?
నేను లైటింగ్ పెడితే మస్తు వస్తుంది రా.
అది ఓకే అన్న, లైట్.
చూసుకుంటాడు. నాకు చేసే నేను చేస్తా, నువ్వు చేసేదాన్ని చేసుకోండి అంతే.
నేను చేసి అయితే నీళ్ళు తాగుతా.
వాటర్.
అదవుతా.
మన వల్ల చేసాను.
వదిన హ్యాండిల్ చేస్తుంది.
నువ్వు ఆ మూల నీడ కూర్చున్నావు బ్రో, నీకు అర్థమవుతుందా?
ఆడ ఏం లేదు.
మళ్ళీ అదే లైట్.